ఊతలు కొట్ట మామిడోలే ముద్దు చిన్న పోతుంది, కాడగొట్ట మామిడోలే కళ్ళు చిన్న పోతుంది ఎల్లమ్మో. పెళ్లి మీద ప్రేమలు పుట్టి ఆ లగ్గం మీద భ్రమలు పుట్టి ఎల్లమ్మో ఎల్లమ్మ. బిడ్డ అమ్మా పార్వతి, నా తోడు పిల్లలు బట్టి పోలీనవా, కాళ్ళకి కళ్యాణం ఆడినవా, వీటికి యోగమైందా, తోడు సంగీతమైందా, అష్టానగరం నష్ట భాషను కట్టుకున్నవా, తన తోడు పిల్లలు అన్నరాని మాటల తల్లి పార్వతి. బిడ్డ ఎల్లమ్మ ఇడిస్తే ఇడుపుకుంటున్నా, తొడితే కాలుకుంటున్నా, మీ ఆయన వచ్చినాక ఎత్త బిడ్డ ఎల్లమ్మ. కోపమాయి భక్తులపైన రాజా రాజేశ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరే కృష్ణతోటి సంగమ రామయ్య రామ రామయ్య రామ రామ రామ. కంచ కుప్పల వెళ్ళవాడు కార్తీక వీర ఐదు వదనాలు ఏడు బారడు గడ్డము మూరడు విషము సకలగా సాతాలు పడుతున్నది. ఈ సాధు సన్నాలు వాడు గెలిచిందంటే చచ్చటాక దుఃఖం అనుకుంది. ఏడంతాల వాళ్ళ కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది ఎల్లమ్మ. శివరందు కొండ శివునికి పట్టబెట్టిన వర్షం ఈ ఉత్సవం ఉన్నది. ఇప్పుడు సంగమయ్య కట్టి కాటిక పెట్టి అడుగుడి కట్టి దుర్మ పెట్టి నాకు గుడం పెట్టి పరిచయం అందరూ కులాన్ని చూసినప్పుడే పరాతరం ఎవరి కన్నీరని అందరూ కూడా చూసినప్పుడు నా బిడ్డ ఎల్లమ్మ ఎడసాల మా మీద కలకల ఎల్లమ్మ కన్నీరు తీస్తామున్నదా? నారదముని విష్ణుదేవుడు కళ్ళవారు చూసిండు, చేతిలో ఉన్న శంకు ఊదిండు. శంకు వచ్చినది కంచి కుప్పలు వెళ్ళవాడిని కార్తీకుల శివలు పడితే పొలమంతా కిలిచిపోయి పొప్పటి పండ్రీతిగా కింద పడతా ఉన్నాడు. రామరావు అంటే కింద పడుతూ ఉన్న ఏడంతాల మీద పల్లెత్తి ఎల్లమ్మ పక్కన అవుతూ ఉంది. ఒసే ఎల్లమ్మ, లగ్గము అయిందంటే నాకు వెళ్ళి కానీ నాకు వెళ్ళి అయిందంటే కంచనం వెళ్ళి మంచం ఎక్కలియా పిల్లలు కలి అంటున్నాము. ఈ రోజులకు నీ మొగిని పాలన తీస్తున్నా, ఏడు రోజుల కథ తెలిసిందని చెప్పిండు. చెట్టి కాటు పెట్టిన కింద మీద సందులెక్కడెక్కడ వెళ్ళిపోయిన వాడేడు. ఈడికో దగ్గర జలదురు పడ్డాడు గౌతుడు. గౌతుడు బాయ్ ఆలియమ్మ, లీలాముని, పాలముని, గంగాముని, గౌతముని, జమదగ్ని మునిరాజు ఆలియమ్మ. ఆవు నష్టులో కూడా విష్ణు, బ్రహ్మ, శంకరు, నాభి అంటే పొట్ట, పొట్టలో కూడా ఆవు ఫోటోలో కూడా ఇప్పటికైనా కనిపిస్తారు. ఆవు ఫోటోలో కూడా దేవాలయతలు ఉన్నారు కాబట్టి ఆ నష్టులో కూడా విష్ణు, బ్రహ్మ, శంకరు, నాభి అంటే పొట్ట, ఆ పొట్టలో కూడా దేవాలయతలు ఉన్నారు కాబట్టి అప్పుడు మహాదేవుడు పడవాలి మంగళ వేషము, సాదేవుడు పడవాలి సాగర వేషము, బ్రాహ్మణదేవుడు పడవాలి బ్రాహ్మణ. ఐదు చుట్టూ తిరగాలి.
నిలబడాలి, నిలబడాలి, నిలబడి ఐదు
ఎవరు?
ప్రదక్షిణ చేయాలి.
దేవత కళ్యాణమో, దేవత కళ్యాణమో, దేవత దేవతల పెళ్ళిన దేవత వైకుంఠమా. భక్తులందరూ గట్టిగా చేయాలి అమ్మ. చేపలో శనిగట్టు జడల రామలింగ స్వామికి, కోరల మల్లకి, రేణుకా ఎల్లమ్మకు, ఐదవల మల్లకు, మలకపల్లి ఎల్లమ్మకు, జాలోల ఎల్లమ్మ మల్లకి నాకు
లేదు,
జాలవరి సంవత్సరమే.
పోయి వెళ్ళిపోతుంది అది.
భార్య భర్తల పేరు చెప్పాలి. జాలవరి సంవత్సరమే రాజు ఐదు వందల రూపాయలు. తొమ్మల ఎల్లమ్మ తోడే ఉండిన బాధల వల్లయ్య వల్ల వసం ఉండాలి. రావు ఎల్లమ్మో మా తల్లి ఎల్లమ్మ, రావు ఎల్లమ్మో మా తల్లి ఎల్లమ్మ, పుట్టలోన పుట్టినవు భూలోకం వెళ్ళినవు, గంగలోన దొరికినవు మా పెరియరాలు అమ్మ, రావు ఎల్లమ్మో మా తల్లి ఎల్లమ్మ. నీ కొడుకు రాముడు మైందవాడాయే, నీ బిడ్డ మీద కవిత రావు రావు ఎల్లమ్మో మా తల్లి ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ, రావు ఎల్లమ్మో మా తల్లి ఎల్లమ్మ, రావు ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ, ఎల్లమ్మ. శ్రీశైలం వల్లయ్య కుమారేలు మల్లయ్య రేణుకా ఎల్లమ్మ పేరు మీద సర్వే జంగయ్య గారు రేణుకా ఎల్లమ్మ పేరు మీద పేరు రాజేశ్వరి గారు సాకుడు సమేతంగా కులవేలు మల్లయ్య రేణుకా ఎల్లమ్మ పేరు మీద అయినా ఐదు వందల ఒక్క రూపాయలు. ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి రియల్ ఎస్టేట్ చేస్తారయ్యా, ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి? ఐదు వందల ఒక్క రూపాయి ఎల్లమ్మ ఏ సారి నా దొరకదా ఏ ఎల్లమ్మ, ఏ సారి నా దొరకదా ఏ ఎల్లమ్మ. అయి పుట్టాల పుట్టినవు భూలోకమేనవు బంగాళం దొరికినవు.
అందరు నిలబడతారు మీ ఇంటి వాళ్ళంతా.
పిచ్చే మూడంటే అక్కడ సామెత ఎక్కువ ఇక్కడ.
క్యా देखना रे सामने?
అక్కడ శివ శివ గంటదార శివ గంటదార ఎలా కోడి ఎలా కోడి ఎల్లమ్మ పూజలకు ఎల్లమ్మ. బుద్ధకే పూజలకు ఎల్లాయే పూజారి పూజలాయే రామ రామ ఎల్లమ్మ. పూజారి పూజలాయే బొమ్మంత బుద్ధకే పూజలాయే ఇకరల్ల వేరుకో ఎల్లమ్మ. కొందలట్ట పోసివి పచ్చన్న వండినము బదిలట్ట పోసివి దిగరల్ల వేరుకో ఎల్లమ్మో.
కళ్ళకయో పార వీటించిన బ్రహ్మ గృహాలే లోకమాత మీకు నీ పోసన్న ఇరవై తల్లి గంగ పది వేలు నీ పోసన్న భూమి కంటే ముందు పుట్టి భూలోకమాత పడిసర.